మా మేము షాప్కి వెళ్ళే దారిలో ముల చెట్టు ఉంది. ముల చెట్టు నుండి లేత మునగాకు సేకరించుకొచ్చాను. దీంతో నేను పచ్చడి చేస్తాను. ఓకేనండి. పచ్చడికి కావాల్సినవన్నీ ఏమి చెప్పను, నేను ఒక్కొక్కటి కళాయిలో వేసేస్తాను, చూసేయండి. ఎండుమిరపకాయలు వేస్తాను. కళాయి పెట్టి ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసాను. జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయ వేసాను, ఒక చిన్న ఉల్లిపాయ వేసాను, హాఫ్ చెక్క టమాటా ముక్కలు వేసాను. ఇదిగోండి మునగాకు వేసాను. లేత మునగాకు చక్కగా మగ్గేలాగా కలిపేసుకోండి. చూడండి మగ్గిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. చల్లారాక నూరుకుందాం. చూడండి కళాయిలోకి వేస్తాను, అయిపోయింది. దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. లైట్గానే వేయండి, ఎందుకంటే మునగాకు కొంచెం ఉప్పుగా ఉంటుంది, అందుచేత లైట్గా వేయండి. ఇప్పుడు దీన్ని చక్కగా నూరేస్తాను నేను. ఓకేనండి, నలిగిపోయింది. ఇది కొంచెం శనకాలు ఉంటేనే చేయాలా అని ఏం లేదు, మిక్సీలోనే వేసుకోవచ్చు. కొంచెం కష్టమే ఈ సన్ మీద శనకాల మీద చేయడం అంటే, బలం ఉపయోగించాలి. ఇప్పుడు నేను ఇది మా వారికి చేసి పెడతాను ముద్ద కలిపి. ఎలాగుందన్నది ఆయన రిజల్ట్ చెప్తారు. ఏమండి, నేను మునగాకుతో పచ్చడి చేస్తాను. మీరు ఎప్పుడు మునగాకుతో వంటలు చేయొచ్చు కదా, మంచిది అంటుంటారు కదా. నేను ఇప్పుడు పచ్చడి చేస్తాను, తిని ఎలాగుందో చెప్పండి. ఏమండి తిని చెప్పండి ఎలా ఉందో. జతిన్ బాబు రా, నువ్వు కూడా తిను. ఎలాగుందండి?
Wow, super.
బా Super.
ఎలా ఉందన్న?
బాగుంది.
బాగుందా? ఓకే. మీరు ఎక్కువ శాతం ఎందుకు మునగాకు వండమంటుంటారు?
ఇది మూడు వందల అరవై రోగాలకి మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
మునగాక మూడు వందల
మునగాకు అరవై
మా మూడు వందలు
మూడు మూడు వందల అరవై రోగాలకే.
మూడు వందల అరవై రకాలకి రోగాలకి.
ఓకే
రకాలు కూడా.
అందుకని మునగాకు ఎక్కువ తినాలనిపిస్తుంది అని శాస్త్రం చెప్తుంది.
ఓకే ఓకే ఓకేనండి, మీరు కూడా చేసుకోండి. బాగుంది అంటున్నారు మా వారు, మా మనవడు కూడా. వాడు అన్నీ తినడు త్వరగా, అలాంటిది మునగాకు పచ్చడి ఇష్టంగా తింటున్నాడు. ఎలా ఉంది నాన్న?
బాగుంది,
ఎంత బాగుంది?
చాలా బాగుంది.
మళ్ళీ చేయనా ఇంకొకసారి?
చూ.
ఓకే.